Welcome to our channel. ఒకే రాశిలో సూర్యుడు బుధుడు రాశుల వారికి అదృష్టయోగం రాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం త్వరలో సూర్యుడు బుధుడు ఒకే రాశిలో సంచారం చేస్తాడు. సూర్యుడు బుధుడు పూర్తి సంయోగం కారణంగా ఒక ప్రత్యేకమైన బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా ఈ యొక్క ఆరు రాశుల వారికి అదృష్టయోగం కలగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల రాజు సూర్యదేవుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ఈ సూర్యుడి కదలికల్లో మార్పు అన్ని రాశులపైన చాలా తక్కువ ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా సూర్యుడు తన సొంత రాశిని సింహరాశిలో ప్రవేశించాడు. అటువంటి పరిస్థితుల్లో అనేక రాశిచక్ర గుర్తులపై జీవితాలపై అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆగస్టు ముప్పై తేదీన కర్కాటక రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో అడుగుపెట్టడం వల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ఏ రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగబోతూ ఉన్నాయి. ఈ రాజయోగం ఐదు ఇంట్లో ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారి జీవితంలో పురోగతి వస్తుంది. మీకు ఆత్మధైర్యం నిండి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో నిండి ప్రతి విజయంలో ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. చాలా ఎక్కువగా డబ్బును సంపాదిస్తారు. కెరీర్ విషయానికి వస్తే ఉద్యోగంలో మంచి స్థాయికి వెళ్తారు. దీంతో పాటు మీ లక్ష్యాన్ని కూడా చేరుకుంటారు. వ్యాపారంలో అధిక లాభాలు పొందుతారు. పెట్టుబడులు ఎందులో పెట్టినా మంచి లాభాలు వస్తాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. దంపతుల మధ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ రాశివారు ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక లాభాలు పొందుతారు. మీకు నచ్చిన మీకు నచ్చిన దీంతో పాటు మీకు నచ్చిన దుస్తులు, నగలు కొంటారు. మీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మీ కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. మీ సంభాషణ శైలిలో చాలా మార్పు ఉంటుంది. మీరు కృషి ఫలితాలు పొందుతారు. జీవితంలో ఆనందం మీ తలుపు తడుతుంది. మిథున రాశి వారికి యొక్క బుధాదిత్య రాజు యొక్క అదృష్టమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. కొత్త ఉద్యోగాలకు అనేక అవకాశాలు వస్తాయి. దీంతో పాటు విదేశాల్లో పనిచేసే వారికి అద్భుతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీ వ్యూహాలు పనిచేస్తాయి. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. అపారమైన ఆర్థిక లాభాలకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. దీంతో మీరు మరింత ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. భాగస్వామితో అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. సింహరాశి వారికి సూర్యుడు బుధుడు కలయిక సింహరాశిలో బుధాదిత్య ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితులు ఈ రాశి వ్యక్తులు ప్రతి రంగంలో విజయంతో పాటు ఆర్థిక లాభాలు పొందుతారు. విదేశాల నుంచి చాలా ప్రయ విదేశాల నుండి కూడా చాలా ప్రయోజనాలు పొందుతారు. వ్యాపార విదేశాల్లో ఉంటే అప్పుడు మీరు దాని నుంచి లాభాలు పొందుతారు. దీంతో పాటు విదేశాలకు వెళ్ళి పనిచేయాలనే కలలు నెరవేరుతాయి. వ్యాపారంలో పోటీదారులకు గట్టి పోటీనిస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ ఒక్క తప్పు మీ పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి అయితే బాగుంటుంది. విదేశాల నుంచి కూడా చాలా డబ్బును సంపాదిస్తారు. తులారాశి వారికి తొమ్మిదవ పన్నెండు వేల అధిపతి బుధుడు సింహరాశిలో ప్రవేశించడం వల్ల లాభాల ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వ్యక్తులు ప్రత్యేక ప్రయత్నాలు పొందుతారు. చాలా కాలంగా ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ ప్రారంభిస్తారు. వ్యాపారంలో ఎక్కువ లాభాలను పొందుతారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. దీంతో పాటు తోబుట్టులు స్నేహితులతో కలిసి మంచి లాభాలను పొందుతారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము.
ఐదవ ఇంటి అధిపతి బుధుడు సింహరాశిలో ప్రవేశించిన నాలుగింట్లో ఉంటాడు. ఇటువంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. చాలా కాలంగా ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.